మల్లెతీగ సాహితీ పత్రిక వ్యవస్థాపక సంపాదకులు కలిమిశ్రీకి mangalagiriలో అభినందన సత్కారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవల విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రెండు రోజుల పాటు జాతీయ స్థాయి సాంస్కృతిక సాహితీ ఉత్సవాలు విజయవంతంగా జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ సహకారంతో జరిగిన ఈ కార్యక్రమానికి భుజానికి ఎత్తుకున్న మల్లెతీగ మాసపత్రిక సంపాదకులు కలిమిశ్రీ సేవలను గుర్తించిన mangalagiri సాహితీ కళావేదిక శుక్రవారం సాయంత్రం కలిమిశ్రీని సత్కరించింది. పాత mangalagiriలోని పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు లక్ష్మీ సారీస్ కళా నిలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు అధ్యక్షత వహించి మాట్లాడుతూ కలిమిశ్రీని తన చిన్నతనం నుంచే కళ, సాహితీ రంగాల పట్ల ఆసక్తిని కనబరుస్తూ ఆ రంగాలకు చెందిన వారిని అక్కున చేర్చుకునే మనస్తత్వం కలిమిశ్రీది అని అన్నారు. ప్రస్తుతం విజయవాడ మహానగరంలో రెండు రాష్ట్రాల సాహితీ కళా ప్రియులను పిలిపించి జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించిన ఘనత కలిమిశ్రీకే దక్కుతోందన్నారు. కళాకారులు పొట్లాబోతుని లక్ష్మణరావు ఆతిథ్యం ఇచ్చిన ఈ కార్యక్రమానికి పలువురు పుర ప్రముఖులు, సాహితీ కళాభిమానులు హాజరు కావడం విశేషం. తొలుత ప్రసంగించిన mangalagiri బుద్ధ విహార వ్యవస్థాపకులు రేఖా కృష్ణార్జునరావు మాట్లాడుతూ వృత్తిని ప్రవృత్తిని అనుసంధానం చేసి సాహితీ కళారంగాల ఉన్నతికి కృషి చేస్తున్న కలిమిశ్రీని విశిష్ట వ్యక్తిత్వాన్ని వివరించారు. వృత్తిని ప్రవృత్తిని అనుసంధానం చేసి సాహితీ కళారంగాల ఉన్నతి కృషి చేస్తున్న కలిమిశ్రీ విశిష్ట వ్యక్తిత్వాన్ని వివరించారు. విజయవాడ పుర ప్రముఖులు గోల నారాయణరావు మాట్లాడుతూ గత దశాబ్ద కాలానికి పైగా కలిమిశ్రీతో గల సాన్నిహిత్యాన్ని, ఆయన ప్రయాణాన్ని తెలియజేసి అభినందించారు. ఇంకా వివిధ రంగాల ప్రముఖులు వల్లభనేని వాణి, కంచర్ల కాసయ్య, బెల్లంకొండ శివాజీరాజు, గోలీ మధు, గోలీ Sitaramayya, Annavarapu Prabhakar, senior journalist, City News editor K Rufus తదితరులు పాల్గొన్నారు.
జాతీయ సాంస్కృతిక సాహితీ ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఆ ఉత్సవాల్లో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు సాహిత్యానికి, కళలకు సంబంధించినటువంటి కళాకారులు, సాహితీపరులు, సాహితీ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సాహిత్యంకి, కళలకి కావలసిన ప్రాధాన్యత తగ్గిందని వాటి అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి కలిమిశ్రీ గారి కార్యక్రమానికి చూసి వారికి సహాయంగా ప్రభుత్వం తరఫున జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా గారు కదిలి రావటం అనేది గొప్ప విషయం. రెండు రోజుల పాటు జరిగినటువంటి ఆ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి అల్పాహార విందు దగ్గర నుంచి రాత్రి భోజనం వరకు, ఇంకా విచ్చేసినటువంటి అతిథులకి, గెస్టులుగా వచ్చిన వాళ్ళకి రూమ్స్ బుక్ చేయటం కానీ మొత్తం ఒంటి చేతితోటే కలిమిశ్రీ గారు చేయటం జరిగింది.
ఒక స్థాయి నుంచి, సాధారణ పత్రికలో ఒక ఉద్యోగిగా ఉన్న స్థాయి నుంచి కొలిమిలో నుంచి పుట్టుకొచ్చినటువంటి కలిమి ఈ కలిమిశ్రీ కనుక ఆ స్థాయిలో ఒక చాలా పెద్ద స్థాయిలోనే ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్పతనం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ మనిషిని మనలో వాడు, మన ఒకడు, ఆయన గొప్పతనం మనందరికీ తెలియాలని చెప్పి అందరినీ ఇక్కడ సమావేశపరిచి ఒక అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది.
డాక్టర్ జి లక్ష్మీశ గారి మహాసంకల్పంతో విజయవాడలో రెండు రోజుల పాటు జరిగిన జాతీయ సాంస్కృతిక ఉత్సవాలకు విజయవంతం చేసినందుకు గాను ఈరోజు ఇక్కడ మన మిత్రులు కళా నిలయం వాళ్ళు గోలి సీతారామయ్య గారు, గోలి మధు గారు, లక్ష్మణరావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళంతా కలిసి ఒక అభినందన సభ పెట్టారు. ఇది mangalagiri సాహిత్య కళావేదిక తరపున ఇది మూడు దశాబ్దాల సాహితీ సేవకు జరిగిన అభినందనగా నేను భావిస్తున్నాను. ఒక నేను పుస్తక నిర్మాణ కార్మికుడిని, కళల్ని సాహిత్యాన్ని పోషించే ఒక శ్రామికుడిని మాత్రమే. ఆ శ్రామికుడికి, ఆ స్వేద జలానికి ఇక్కడ జరిగిన ఒక చిన్న అభినందన.
కలిమిశ్రీ గారు గొప్ప సాహిత్య నిధి. ఆయన మాటల్లోనే ముప్పై సంవత్సరాలుగా ఈ సాహితీ క్షేత్రంలో హాలికుడిగా ఉండి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక మందికి ఉత్సాహాన్ని, ప్రేరణను ఇస్తున్నటువంటి మంచి కళాహృదయుడు. ఈయన ద్వారా భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్లోను, ఇక్కడ అమరావతి రాజధానిలోను mangalagiri వాసిగా ఉంటున్నది విజయవాడ అయినా mangalagiri వాసిగా తను ఎన్నో అద్భుతమైనటువంటి సాహిత్య పరుల్ని, కవుల్ని, కళాకారుల్ని మరెంతో ప్రోత్సహించి తను ఆర్థికంగా చిన్నవాడైనా మనసు చాలా గొప్పది, సాహిత్యంలో గొప్పది.
కలిమిశ్రీ గారు తీసుకొచ్చినటువంటి ఉత్సాహంతో అది కేంద్రంగా చేసుకొని మనం ఒక చర్చను జరపాల్సిన అవసరం ఉంది అని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి చేత కూడా ఆయన మాట్లాడించి ఆ రకమైనటువంటి ఒక గొప్ప సాంస్కృతిక తెలుగు నేలపై ఒక సాంస్కృతిక చర్చను కూడా ఆయన ఆ వేదిక మీద నుంచి లేవదీశాడు. అట్లా కలిమిశ్రీ గారు బహుముఖంగా బహుముఖమైనటువంటి ప్రజ్ఞావంతుడు, బహుముఖమైనటువంటి దారుల్లో వాళ్ళందరితోటి ప్రయాణం చేశాడు. సాహిత్య విమర్శకులు, సాహిత్యకారులు, కవులు, కళాకారులు, కవిత్వం రాసినటువంటి కవులు వీళ్ళందరితో కూడా వందలాది కవితాగోష్ఠులు నిర్వహించాడు. వాళ్ళందరికీ ప్రోత్సాహంతో శాలువాలు కప్పాడు, వాళ్ళందరినీ చేరదీశాడు. ఆ రకంగా కలిమిశ్రీ వాళ్ళందరికీ చెలిమిశ్రీ అయ్యాడు. ఆయన ఒక సందడి చేసే సాహిత్య వృక్షం.
రాష్ట్రంలోని నలుమూలల నుంచి చాలామంది కవులు వచ్చి ఆ చెట్టు మీద వాళ్తాయి. వాళ్ళకి కావలసినటువంటి కోరికలను కూడా ఆయన చెవిలో గుసగుసలాడతాయి. ఆయన్ని శ్రద్ధగా వినే ఒక మంచి సాహితీ నెచ్చెలి అతడు. ఆయనకి బుద్ధభూమి తరఫున, రేఖా పబ్లిషర్ అయినటువంటి రేఖా కృష్ణార్జునరావు గారి తరఫున, నా వర్కింగ్ ఎడిటర్ అయినటువంటి నా తరఫున, బుద్ధభూమి సంపాదక వర్గం తరఫున శుభాభినందనలు తెలియ.